ఫ్రెండ్స్, రాష్ట్రమంతా షాక్, రియాజ్ ఎన్కౌంటర్. తెలంగాణ నిజామాబాద్లో సంచలనం సృష్టించినటువంటి హత్య కేసు, కానిస్టేబుల్ ప్రమోద్ హత్య కేసులో నిందితుడు రియాజ్ అయితే ఎన్కౌంటర్ అయ్యాడని చెప్తున్నారు. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజామాబాద్లో సంచలనం సృష్టించినటువంటి కానిస్టేబుల్ హత్య కేసులో ప్రధాన నిందితుడు వాహనాల దొంగ రియాజ్ ఎన్కౌంటర్లో మృతి చెందాడు. ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రియాజ్ ఈ ఉదయం పారిపోవడానికి ప్రయత్నించగా పోలీసులు కాల్చి చంపారు. ఈ సందర్భంగా చోటు చేసుకున్న ఎదురుకాల్పుల్లో ఓ ఏఆర్ కానిస్టేబుల్ అయితే కనుక గాయపడ్డారు. చికిత్స కోసం ఆయన ఆసుపత్రికి తరలించారు. జిల్లాలో తరచూ వాహనాలను చోరీ చేసే షేక్ రియాజ్ కోసం కొంతకాలంగా పోలీసులు గాలిస్తూ వచ్చారు. శుక్రవారం నాడు రాత్రి అతను పోలీసులకు చిక్కాడు. అయితే అరెస్ట్ చేసిన అనంతరం నిజామాబాద్ వినాయక నగర్లోని సీసీఎస్ పోలీస్ స్టేషన్కి తరలిస్తుండగా తప్పించుకున్నాడు. ఈ క్రమంలో సీసీఎస్ కానిస్టేబుల్ ప్రమోద్ ఎస్ఐ విఠలను కత్తితో పొడిచాడు. కత్తిపోట్లకు గురైన ప్రమోద్ మరణించారు. దీంతో పోలీసులు యుద్ధ ప్రాతిపదికన అతని కోసం గాలింపు చర్యలు చేపట్టారు. దీనికోసం ప్రత్యేక టీములను కూడా ఏర్పాటు చేశారు. సారంగాపూర్ శివార్లో రియాజ్ ఉన్నట్టుగా సమాచారం అందడంతో పోలీసులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. ఓ పాత లారీ క్యాబిన్లో దాక్కున్న అతను పోలీసులు రావడంతో పారిపోయే ప్రయత్నం చేశాడు. ఇది గమనించిన సయ్యద్ ఆసిఫ్ అనే ఓ స్థానికుడు అతన్ని పట్టుకోబోయాడు. దీంతో చోటు చేసుకున్న పెనుగులాటలో రియాజ్ తన వద్ద ఉన్న కత్తితో ఆసిఫ్ను కూడా గాయపరిచాడు. పోలీసులు రియాజ్ పట్టుని పట్టుకుని తాళ్లతో బంధించారు. ఆ పెనుగులాటలో రియాజ్ సైతం తీవ్రంగా గాయపడడంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మరోసారి తప్పించుకునే ప్రయత్నం చేశాడు రియాజ్. కానిస్టేబుల్ నుంచి గన్ లాక్కొని ఆయనపై కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో కానిస్టేబుల్ గాయాలయ్యాయి. దీంతో ఆత్మరక్షణ కోసం పోలీసులు రియాజ్ పై ఎదురు కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో రియాజ్ అయితే మరణించాడు.